హాయ్ ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? చూడండి, అయితే మొన్న కొత్తిమీర వేసాను కదా ఫ్రెండ్స్, మొన్న చూపించినప్పుడు, మొన్న వీడియోలో చూపించినప్పుడు చిన్నగా ఉండే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెద్దగా అయ్యింది ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మొన్న అయితే మెంతులు వేసాను కదా, చూడండి ఫ్రెండ్స్, మొలకొచ్చి పెద్దగా అయిపోయినాయి. ఇదిగో చూడండి, వంకాయ చెట్లు అయితే కూడా పెద్దగా అయినాయి ఫ్రెండ్స్, మొన్న పెట్టాను కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పెద్దగా అయినాయి మెంతుల చెట్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా అయ్యిందో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎక్కువ వచ్చింది. ఇదిగో చూడండి, పెద్దగా అయ్యింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బెండ చెట్లు వేసాను. వంకాయను మొన్న మళ్ళీ రీసెంట్గా బెండ పెట్టాను, మొలకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ కూడా వేసాను ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మొలక వచ్చింది. ఇదిగో గులాబీ చెట్టులా ఖాళీగా ఉంది ప్లేస్ అని ఇక్కడ వేసాను బెండ చెట్లు. ఇక్కడ కూడా మొలకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, పచ్చిమిర్చి అయితే వచ్చింది, పూత పట్టింది చెట్టుకు. ఇగో ఇంకా ఎంత ఉంది ఫ్రెండ్స్ వంకాయ నారైతే. మా గులాబీ చెట్టుకైతే పువ్వు ఇంతకుముందుకు ఒక పువ్వు వచ్చింది, ఇది సెకండ్ పువ్వు మొగ్గ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, టమాటా చెట్టుకు కూడా పూత పట్టేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఏవో ఈ చెట్టుకైతే కాయ వచ్చింది, పూత కూడా పట్టింది ఫ్రెండ్స్. చూడండి, ఇక మళ్ళీ మొన్న బెండ వేసినప్పుడు గోంగూర అయితే అలికిన ఫ్రెండ్స్, పుంటి కూర. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇందులో కూడా వచ్చింది ఫ్రెండ్స్ మెంతి. ఇగో ఇంకా పచ్చిమిర్చి నారు ఇంత ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ చెట్టు కూడా అయితే పూత వచ్చింది ఫ్రెండ్స్, టమాటా చెట్టుకి. ఇక్కడ ఈ చెట్టు కూడా పూత వచ్చింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఇల్లు పని అయితే ఇట్లా మేము చెట్లు పెట్టుకొని చిన్న చిన్నగా వేసుకున్నాం ఫ్రెండ్స్ కూరగాయలు అయితే. మీరు కూడా మీ ఇంటి పైన పెట్టుకొని బకెట్స్ కానీ కవర్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్, అవి కానీ పెట్టుకొని చెట్లు వేసుకోండి కూరగాయలు. ఇప్పుడు కూరగాయల రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ అయితే ఇలా చేసుకోండి, మనకి మనీ అయితే సేవ్ అవుతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే మీరు చెట్లు పెట్టుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.